హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంట్లోనే ఇప్పుడు ఈజీగా cake అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. 4 గుడ్లు, ఒక పెద్ద కప్పుతో మైదా, 3/4 cup oil, 3/4 cup sugar, vanilla essence, baking soda, baking powder items అయితే మనకు కావాలండి. ముందు మనం చూపించిన మైదాని అయితే ఇప్పుడు శుభ్రంగా జల్లెడ పట్టుకోవాలండి నీట్గా, ఎందుకంటే అందులో ఏమైనా చెత్త ఉన్నా కానీ ఉండిపోద్ది. అప్పుడు దాంట్లో జల్లించుకున్న మైదాలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్ అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ మూడు శుభ్రం కలిపిన విధంగా ఒక స్పూన్తో అయితే నీట్గా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మైదా అయితే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోన ముందు చూపించిన విధంగా షుగర్ అనేది బాగా గ్రైండ్ చేసుకోవాలండి పౌడర్ లాగా. షుగర్ పౌడర్లో మళ్ళీ ఈ 4 ఎగ్స్ అనేవి మళ్ళీ బీట్ చేసుకునే విధంగా మళ్ళీ మిక్సీ చేయాలి ఫుల్గా. అందులోనే వెనిలా ఎసెన్స్ కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ పూర్తిగా కొట్టిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, క్రీమీ స్ట్రక్చర్ అనేది నీట్గా వచ్చింది. ఆ క్రీమీ స్ట్రక్చర్ని అంతా మైదాలో వేసి నీట్గా ఒకే డైరెక్షన్లో నీట్గా కలపాలండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా నీట్గా కలపాలి. కలిపిన తర్వాత ముందు ప్రిపేర్ చేసుకున్న cake ట్రేలోనికైతే ఇప్పుడు తయారు చేసుకున్న బ్యాటర్ని అంతా వంపుకోవాలి. వంపిన తర్వాత 3 టైమ్స్ are 4 times పూర్తిగా ట్యాప్ చేసుకోవాలండి, ఎందుకంటే మధ్య మధ్యలో బబుల్స్ ఉండిపోతాయి కదా, అవేం లేకుండా. ఇప్పుడు మనం ఒక పెద్ద బర్తన్ని తీసుకొని అందులో cake స్టాండ్ పెట్టుకొని చూసారు కదా, ఈ విధంగా సాల్ట్ అయితే ముందుగా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆ స్టాండ్ పెట్టుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అందులో దించాలి. ఇప్పుడు మనం చూసాం కదా, 45 మినిట్స్ తర్వాత కేక్ని అయితే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. పూర్తిగా బేక్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, బాగా వచ్చేస్తుంది కూడా cake గిన్నెలో నుంచి. హ్యాపీగా మీరు మెచ్చిన కేక్ను, మీరు నచ్చిన కేక్ని హ్యాపీగా తినండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.